హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇక్కడైతే రేణిగుంటలో శ్రీ ప్రసన్న venkateswara స్వామి దేవాలయం ఉంది. అన్ని రకాలుగా తిరుమలలో ఎలా ఉత్సవాలు జరుపుతారో అదే విధంగా ఇక్కడ కూడా జరుపుతారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఒకసారి మీకు కూడా చూపెడదామనేసి వచ్చానండి టెంపుల్కి. అందులో స్వామివారిని కూడా చూడాలి. చాలా రోజులైంది, బ్రహ్మోత్సవాలు దసరా అన్నీ జరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. స్వామివారిని వీడియో తీస్తుంటే తీయొద్దన్నారు, మూడు సెకండ్లే తీసా, ఆపేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి వెం బయట అలంకార మూర్తి ఎంత బాగున్నారో చూడండి. ఇదిగోండి మా వారిని చూపిస్తున్నాను చూడండి వీడియోలో. మా వారు వీడియోలో కనబడను అంటూ ఉంటారు కదా, తెలియకుండా తీశాను. పిల్లలందరూ అడుగుతున్నారు కదా, తాతయ్యని చూపెట్టండి, నాన్నగారిని చూపెట్టండి అని. ఇదిగోండి చూ ఇక్కడ venkateswara స్వామి ఆలయంలో కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. స్వామివారి ఊరేగింపు కూడా ఉంటుంది ప్రతి శనివారం నైటు. మాకు వచ్చేసరికి పన్నెండు ఒంటి గంట అయిపోతుంది ఫ్రెండ్స్. మెయిన్ వీధుల్లో తిరుగుతూ ఉంటారు స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. స్వామివారి అలంకరణ చూడండి ఎంత కన్నుల పండుగగా ఉందో కదా. చూస్తుంటే మొత్తం పూలతో డెకరేషన్ చేశారు. ఎవరిని పిలిపించి చేయిస్తారో నాకైతే కనబడలేదు. ఈ ఆలయ ధర్మకర్త నాకు బాగా తెలుసండి, మెడిటేషన్ క్లాసులకు కూడా వచ్చేవాళ్ళు. ఆయన భక్తి నుంచి బయట రావాలి, జ్ఞానంని తెలుసుకోవాలంటే టైం కూడా ఉండాలి కదా. భక్తి అంటే తప్పని చెప్పట్లేదు నేను. ఈ భక్తిలో ఇరవై నాలుగు గంటలు తపన అనేది ఉంటుందండి. ఎలా చేయాలి, పూజలు ఎలా చేయాలి, నోములు ఎలా చేయాలి, ఎలాగ భక్తులందరికీ సంతోష పెట్టాలి, ఎలా పూజా కార్యక్రమాల్ని రెడీ చేసుకోవాలి, ఇలాంటి వాటిల్లో బిజీగా ఉంటారు అన్నయ్య. అన్నయ్య అని పిలుస్తాను నేను. చాలా మంచిగా మాట్లాడతారు. ఎంతున్నా కానీ అహంకారం లేదు ఫ్రెండ్స్. ఇదైతే ధ్వజస్తంభము చూడండి ఎంత బాగుందో కదా దేవాలయము. చుట్టూ బంతిపూలు తులసి మాలలతో అలంకరించారు. అవును ఫ్రెండ్స్, ఇక్కడ కొబ్బరికాయలు ఎర్రనీళ్ళకాయలు వేలాడదీశారు. దానికి కారణం నాకు చెప్పండి ప్లీజ్, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే. నే నాకు వయసు వచ్చినా కానీ కొన్ని విషయాలు తెలుసుకోలేకపోయాను. నా లైఫ్లో బిజీ బిజీగా ఉండిపోయాను. కొన్ని ఆధ్యాత్మికంగా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు తెలుసుకోవాలనే తపన మొదలైంది నాలో. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను ఫ్రెండ్స్, తప్పుగా అనుకోకండి. వయసుతో సంబంధం లేదు, తెలుసుకోవాల్సినవి ఎన్నైనా ఉంటాయి. జీవితం ఆఖరి వరకు ఏదో ఒకటి నేర్చుకోవాల్సే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మునక్కాయ సాంబార్ చేస్తున్నాను. షార్ట్స్ పెట్టాను కదా ఈరోజు.
ఈరోజు టెంపుల్కి వెళ్ళొచ్చి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని లైవ్ చేసి మార్నింగ్ ఇంకో ఛానల్లో లైవ్ చేస్తున్నాను friends. Eleven thirty to twelve వరకు చేద్దాం అనుకుంటున్నాను, కానీ మనోళ్ళు లెవెన్ టు ట్వెల్వ్ వరకు చేయండి అంటున్నారు లైవ్ ఇంకొక ఛానల్లో. ఈ ఛానల్లో అయితే ఐదు నుంచి ఆరు వరకు చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు తప్పకుండా నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అలాగే వ్లాగ్స్ కూడా పెడుతున్నాను ఫ్రెండ్స్, వ్లాగ్స్ కూడా చూడండి. చూసి ఎలాగున్నది ఛానల్ అని చెప్తే సంతోషం కదా నాకు కూడా. అదిగోండి మామిడికాయ మునక్కాయ సాంబార్ చేస్తున్నాను. పోపు పెట్టేశాను ఫ్రెండ్స్. యాజ్ యూజువల్గా నేను ఇంకా ఆనియన్స్ వేయను కదా, వాళ్ళకి సపరేట్గా వెయ్యాలి అనేసి వేపి కలుపుతాను. ఇదిగోండి పోపు పెట్టేశాను, అందులో మునక్కాయలు వేసాను. రెండు నిమిషాలు ఆగి పోపులో ఏం వేసానంటే జీలకర్ర, ఆవాలు, మెంతులు, కరివేపాకు, దా కొత్తిమీర లాస్ట్లో వేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే రాగి ముద్ద చేస్తున్నాను. సిమ్లో చిన్న మంట వస్తుంది స్టవ్ మీద అని చెప్పాను కదా, అందుకని రాగి ముద్ద ముల్లంగి మునక్కాయ సారీ ముల్లంగి కాదు మునక్కాయ సాంబారు అండ్ వడియాలు వేపుతానండి. ఇది వేపాను, టైం లేదండి. క్యాబేజ్ అయితే కట్ చేసి పెట్టాను చూడండి పక్కన. టైం అయిపోతుంది. గుడికి వెళ్ళి వచ్చేసరికి కొంచెం బాగా లేట్ అయిందనే చెప్పొచ్చు. భక్తులు ఎక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఇంక తప్పదు, వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకోకపోతే బాగోదు కదా, మనసు ప్రశాంతంగా ఉండదు. అందుకని కొంచెం లేట్ అయినా దర్శనం చేసుకొనే వచ్చాను. ఇదిగోండి రాగి పిండి వేస్తున్నాను ఫ్రెండ్స్. రాగి ముద్ద చేసి చాలా రోజులైంది. మా వారికి షుగర్ ఉంది ఫ్రెండ్స్, తప్పనిసరిగా రాగి పిండితో చేసి పెట్టాలి. అందుకని ఇలా చేస్తూ ఉంటాను. అలాగే నాకు ఇష్టం ఉంటే తింటాను, నాకు అన్డైజెషన్ అవుతుంది, అందుకని కొద్దిగా అన్నం తీసుకుంటాను పక్కన అదే గిన్నెలో. లేదంటే ఇంకా ఆ రాగి ముద్దే తినేస్తూ ఉంటాను. అన్డైజెషన్ అయ్యి చాలా ప్రాబ్లం అవుతుంటుంది నాకు, అందుకని తినను ఫ్రెండ్స్. ఇక్కడైతే మునక్కాయలు వేసిన తర్వాత ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసాను. అవి ఉడికిన తర్వాత ముక్కాలు భాగం ఉడికిన తర్వాత ఇందులో చింతపండు వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే టమోటాలు వేసాను, మామిడికాయ కూడా కొంచెం పుల్లగా ఉంది, అందుకని ఇంకా టమ్ చింతపండు ఆపేసాను. లేదంటే పులుపు ఎక్కిపోతుంది పులుసు అన్నీ. కొంచెం పుల్లగా లేదు అంటే మామిడికాయ కొద్దిగా టమోటాలు అది సారీ చింతపండు కలిపి అందులో ఆ పులుపును కొంచెం వంపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మునక్కాయ సాంబార్ రెడీ అవుతుందా, వడియాలు వేపడానికి రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇంకా క్యాబేజీ తీసి బాక్స్లో పెట్టేశాను, రేపు చేద్దాంలే అని. ఇంకా అన్నీ ఉడికే లోపల మా వారు మేల్కొనే ఉన్నారు, నిద్రపోయి ఉంటే చేసుండేదాన్ని. కొంచెం లేటుగా లేస్తారు, ఇప్పుడైతే లేసేసే ఉన్నారు కాబట్టి లేట్ అయితే ఒప్పుకోరని హడావిడిగా చేస్తున్నాను ఫ్రెండ్స్. వడియాలు వేపుతున్నాను. మా ఆడపడుచు పంపించారని చెప్పాను కదా మొన్న. వడియాలు, రాగి ముద్ద, అలాగే మునక్కాయ, మామిడికాయ సాంబారు. మీరేం చేశారు ఫ్రెండ్స్? ఈరోజు లలిత అమ్మవారి అలంకారం కదా, ఇదిగో చూడండి పేపర్ అంటుకునింది. అది దగ్గరగా పెట్టానా, ముందే నాకు షివరింగు, ఆ పెనుకి సపోర్ట్ ఇచ్చా ఈ ప్లేట్ని, కొంచెం వణక్కుండా ఉంటుందిలే వీడియోలో అని ఆ పేపర్ అంటుకుంది. ఇంక దాన్ని ఆపేసి మళ్ళీ అప్పడాలు వేశాను. ఇలాగుంటుంది ఫ్రెండ్స్ వంట చేసేటప్పుడు నా హడావిడి, నా పనులు. మీరైతే ఎలా చేస్తారు? ప్రశాంతంగా చేసే టైం ఉండదు ఫ్రెండ్స్. నాకు ఎప్పటికప్పుడు టైం టేబుల్ హార్డ్గా ఉంటుంది. అంటే వీడియోలు అప్లోడ్ చేసుకోవడము, లేదంటే లైవ్ చేయడము, మళ్ళీ వంట చేయడము, వంటింట్లో సర్దుకోవడము, అంట్లో కడిగిన దనం కడిగిన అంట్లన్నీ సర్దుకోవడము, బట్టలు వాషింగ్ మిషన్లో వేయడము, అవి ఆరేయడము, నీళ్ళు మందు పెట్టేది ఉంటే అది గంజి పెట్టడము, ఇలా ఏదో ఒక పని ఉండనే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగని నేను వాటిని వదిలేయడానికి వీలైనంత వరకు వదలను, అన్నీ యాజ్ it ఈజ్గా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. కానీ ఒక్కొక్కసారి ఇరవై నాలుగు గంటలు అలా పగలంతా తిరుగుతూ చేస్తూ ఉన్నానంటే అలసట వచ్చేస్తుంది. అందుకని మధ్య మధ్యలో బ్రేక్ తీసుకుంటాను, పడుకుంటాను. పదిన్నర నుంచి పదకొండున్నర పన్నెండు వరకు పడుకునేస్తాను ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు లైవ్ పెడుతున్నాను కదా, ఆ టైం కూడా ఉండట్లేదు. ఇంక అందుకని కొంచెం రెస్ట్లెస్ అవుతుంది బాడీ. తప్పదు కదా, కొన్ని కావాలి అంటే కొన్నిటిని వదులుకోవాలి. ఇంకా మధ్యాహ్నం పడుకుంటానా, మళ్ళీ ఇంకో ఛానల్లో లైవ్ ఇదే వ్లాగ్ పెట్టాలంటే అది చూసుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి వంట అయితే రెడీ అయిపోయింది. రాగి ముద్ద చేసేసాను, సాంబార్ రెడీ. సో యమ్మీ యమ్మీగా వచ్చింది ఫ్రెండ్స్. ఏదో నా విషయాలన్నీ మీకు చెప్పేస్తున్నాను. నచ్చినట్లయితే ఒక like and share, subscribe please friends.